తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, రుడా చైర్మన్ శ్రీ బొడ్డు వెంకటరమణ చౌదరి గారికి, అదేవిధంగా agriculture market committee chairman Shri Tanakala Nageswararao గారి దంపతులకు, పిఎసిఎస్ బూరుగుపూడి చైర్మన్ శ్రీ కంటే కేశవరావు గారికి, వేదికను అలంకరించినటువంటి ఇతర పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులకు, అధికారులకు, అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. హయాంలో ఎప్పుడు ధాన్యం కొనుగోలు చేస్తారా అని చెప్పి రైతులు పొలాల నుంచి తెచ్చుకొని గుట్టలుగా పెట్టుకుని ఒక పక్కన వర్షాలు వస్తుంటే అట్లా పరకాలతో కప్పుకొని ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి ఉండేది. కనీస గోతాలు ఇవ్వాలంటే కూడా దానికి కూడా 15-20 రోజులు ఇబ్బందులు పెట్టి గోతాలు ఇచ్చేవారు. ట్రాక్టర్ల మీద పొలాల నుంచి ధాన్యం వేసుకొచ్చిన తర్వాత కూడా కొనుగోలు కేంద్రాల దగ్గర రోజుల తరబడి కూడా వెయిట్ చేస్తేనే కానీ కొనేవారు కాదు. అదే రైస్ మిల్ ప్యాక్ చేసి దూరంగా పంపించేవారు. ఈ టోకెన్స్ కొట్టడం కూడా మనం చూస్తే కోరుకొండలో ఆ పెట్రోల్ బంక్ పక్కన పెట్టి సిస్టమ్ సీట్ ఎక్కిపోతాయి అని చెప్పేసి ఎప్పటికప్పుడు ఆఫ్ చేసేస్తూ ఉండేవారు. అలాంటి పరిస్థితి ఉంటే పేమెంట్ కూడా కనీసం 6 నుంచి 12 నెలలు, 15 నెలలు, 18 నెలలు కూడా పట్టేటువంటి పరిస్థితులు కూడా ఉంది. అదే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రైతుని రాజులు చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఈ యొక్క దేశ ప్రధాని మోడీ గారి యొక్క వారి యొక్క పరిపూర్ణ సహకారంతో అద్భుతమైన సుపరిపాలన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అందిస్తూ ధాన్యం రైతులకు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నదాత ఆనందంగా ఉండాలి, రైతే రాజులా జీవించాలి అనే విధంగా మంచి సుపరిపాలన అందిస్తూ అందులో భాగంగా సాగునీరుకి ఇబ్బంది లేకుండా సక్రమంగా రెండు పంటలకి సక్రమమైన సాగునీరు అందిస్తున్నాం. అదేవిధంగా రైతు పండించినటువంటి పంటని ఒక్క గింజ కూడా రైతు దగ్గర మిగిలిపోయిందనే మాట లేకుండా ప్రతి గింజని కూడా కొనుగోలు చేస్తాం. 48 గంటల సమయంలో మీకు ఏదైతే ధాన్యం కొనుగోలు చేసామో ఆ అమౌంట్ అంతా కూడా మీ అకౌంట్ క్రెడిట్ చేస్తామని చెప్తూ, కానీ ఆ రైతుల ఖాతాల్లో మాత్రం 24 గంటల్లోనే డబ్బులు వేసినటువంటి ఘనత కేవలం కూటమి ప్రభుత్వానికి.
ఎరువులు వేస్తున్నాం, పురుగుల మందులు, డ్రిప్ సిస్టము, వ్యవసాయ పరికరాలు, యంత్రాలు, చివరికి ఏదైతే ఈ యొక్క ధాన్యం వర్షం వస్తే తడిసిపోతున్న బరకాలు కూడా సబ్సిడీలు వేస్తున్నాం. ఇంకా మన వర్షాన్ని తుఫాను అంటే 50,000 బరకాలని కూడా ఈ యొక్క రైస్ మిల్లర్స్ దగ్గరికి ఏదైతే ఈ యొక్క డిపార్ట్మెంట్ దగ్గర ధాన్యం ఉంటుందో ఆ ధాన్యాన్ని కూడా కాపాడడానికి 50,000 బరకాలు కూడా ఇచ్చారు. అలాగే గత సంవత్సరం వరదలు వచ్చి పంటలు నష్టపోతే కూడా ప్రతి రైతుకి కూడా ఒక్క రైతు కూడా మిగిలిపోకుండా ఏ రైతుకి అయితే పంట నష్టం వచ్చిందో వారికి సక్రమంగా డబ్బులు కూడా చెల్లించేటువంటి ఘనత ఈ కూడా ప్రభుత్వానికి ఉందని మరొకసారి రైతు సోదరులందరూ కూడా గమనించాలి. అలాగే చూస్తే గత ప్రభుత్వ హయాంలో చూసినట్లయితే మనం గోతాలకి కష్టపడితే ఇప్పుడు మన కోరుకొండ మండలంలోనే సుమారు 11,22,000 గోతాలు సిద్ధంగా చేసుకుంటున్నాం. అదేవిధంగా సుమారుగా మనం 45,000 టన్నుల ధాన్యం కొనుగోలు చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతు దగ్గర కొంచెం ఇంచుమించుగా కూడా 45,000 టన్నులు పండుతుందని చెప్పి ఒక సుమారుగా 45,000 టన్నులు, దానికి ఒక కోరుకొండ మండలానికి 45,000 టన్నులు పడుతుందని చెప్పి అంచనా వేసుకుని మనం అది కొనడానికి, కొన్న వెంటనే డబ్బులు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇది మీ ప్రభుత్వం, మీరు ఏరి కోరి తెచ్చుకున్న ప్రభుత్వం, మీరు నచ్చిన ప్రభుత్వం, మెచ్చిన ప్రభుత్వం, మీరు తీసుకొచ్చిన ప్రభుత్వం మీకోసం పనిచేయడానికి 24 గంటలు సిద్ధంగా ఉందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఒక మంచి సుపరిపాలన భాగంగా ఇప్పుడు ఈ బూరుగుపూడి గ్రామానికి కూడా మంచి వాటర్ ట్యాంక్ ఒకటి శాంక్షన్ చేసాం. త్వరలో నేను చౌదరి గారు వచ్చే ట్యాంక్, వాటర్ ట్యాంక్ కూడా శంకుస్థాపన చేస్తాం. అలాగే కొన్ని డ్రైన్స్ కూడా వచ్చినాయి, ఆ డ్రైన్స్ కూడా మీ ఊర్లో చేస్తాం. అలాగే కొన్ని గ్రామాలు ఇప్పుడు రాజారాం నియోజకవర్గంలో ఈ రోజు కానీ చూసి కొత్త 6 హెల్త్ క్లినిక్లు కూడా శాంక్షన్ అయ్యాయి. ఈ 6 హెల్త్ క్లినిక్లు కూడా త్వరలో నేను చౌదరి గారు 3 పార్టీలు, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ, 3 పార్టీలు నాయకులు కలిసి శంకుస్థాపన చేస్తాం. అలాగే ఇంకొక అద్భుతమైనటువంటి ఒక ముందడుగు రాజానగరం నియోజకవర్గం వేసింది అనే దానికి నిదర్శనం ఏంటంటే electrical department sub divisional office మనకి ఇప్పుడు వరకు ఇక్కడ లో పెట్టాలి అని పలుమార్లు రిప్రజెంటేషన్ ఇచ్చి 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 1.5 ఇయర్ పోరాడితే ఈ రోజు శుభవార్తగా అందరికీ తెలియజేస్తున్నాం. ఇమీడియట్ గా ఆ యొక్క సబ్ డివిజనల్ ఆఫీస్ అనేది ఒక రూరల్ ఆఫీస్. ఇప్పటి వరకు మనం చూస్తే రాజమండ్రి వెళ్ళి మనం చేసుకునేవాళ్ళం, కానీ ఇప్పుడు చుట్టుపక్కల వాళ్ళు కూడా దేవం చెరువులో ఆ ఈఆర్ఓ ఆఫీస్ అనేది త్వరలో శంకుస్థాపన కార్యక్రమం కూడా ఉంది.
అలాగే R&B రోడ్లు కూడా వచ్చినాయి. త్వరలో ఇవన్నీ కూడా శంకుస్థాపన చేస్తాం. పుష్కరాల్లో కూడా డ్రైన్ వర్క్లు కూడా పూర్తి చేస్తాం. అభివృద్ధికి ల్యాండ్ మార్క్ గా రాజానగరం నియోజకవర్గాన్ని ఖచ్చితంగా మార్చి తీరుతామని మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు.